Hello friends, welcome back to my channel Lalitha tips and vlogs. ఈరోజు మా సిస్టర్ వాళ్ళని వాళ్ళ అత్తగారి ఇంట్లో డ్రాప్ చేయడానికి వెళ్ళామండి. మళ్ళీ వస్తుంటే చాలా లేట్ అయిపోయింది, లంచ్ టైం అయిపోయింది. మళ్ళీ ఇక్కడ నుంచి విజయవాడ వచ్చేసరికి చాలా టైం అవుతుంది కదా అని మంచి రెస్టారెంట్ కోసం తిరుగుతుంటే మా డాడీ అన్నారు, ఇక్కడ సూపర్ రెస్టారెంట్ ఉందిరా వెళ్దామా అన్నారు. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఆ రెస్టారెంట్ ఎలా ఉంది, దాని సంగతి ఏంటో చూసేద్దాం పదండి. స్టార్టింగే వినాయకుడు విగ్రహం అయితే ఉందండి. ఇది ఈ రెస్టారెంట్ ఎక్కడ అనుకుంటున్నారా? మనం కందుకూరు నుంచి వచ్చే దారిలో ఒంగోలుకు సమీపంగా టంగుటూరు టోల్ గేట్ దగ్గర ఉంది, ఇది ఉందండి. ఎన్హెచ్ ఫైవ్ టోల్ గేట్ ఇది. దానిపైన స్కై వ్యూ అని రెస్టారెంట్ ఉంది. బయట నుంచి చూస్తే చాలా చిన్నగా ఉందండి. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. దీనికి లిఫ్ట్ అయితే లిఫ్ట్ ప్రొవైడ్ కూడా చేస్తున్నారు. ఈ రెస్టారెంట్ ఏంటి, ఇది ఎప్పుడు స్థాపించారు, ఎలా ఎలా ఉంటుంది, పైన ఫుడ్ ఎలా ఉంది అనేది ఇప్పుడు చూసేద్దాము పదండి. ఎండ మాత్రం చాలా వేడిగా ఉందండి. ఇంక ఇక్కడ నుంచి జర్నీ చేసుకుంటూ అక్కడ విజయవాడ వచ్చేసరికి టైం అయిపోతుంది. పిల్లలు కూడా ఆకలికి ఉండలేరు కదా అని సో ఇక్కడైతే ఆగి రెస్టారెంట్కి అయితే డాడీ తీసుకొచ్చారు. చూద్దాం. కింద వినాయకుడు విగ్రహం కదా, ఇక్కడైతే బాబా విగ్రహం అయితే ఉంది. చాలా క్లీన్గా ఉందండి. గ్రీనరీ కానీ, బర్డ్స్ వాల్ మీద బర్డ్స్ కానీ, అటు ఇటు greenery, full mirror work, mirror ఉందండి. మదర్ అయితే హాయ్ చెప్తున్నారు. మా పిల్లలు రిలాక్సింగ్ జోన్ అని చే లెగ్ మసాజ్, బాడీ మసాజ్ అని ఉంది. ఈ రూమ్ గురించి నేను తర్వాత చెప్తానండి, ఈ రూమ్స్ ఒక స్పెషాలిటీ ఏంటి అనేది. ముందైతే లోపలికి వెళ్ళి చూసేద్దాం. వావ్, బయట నుంచి చూస్తే చాలా చిన్నది అని చెప్పాను డాడీకి. డాడీ ఇక్కడ వద్దు అని చెప్పాను. లోపల చూసారు కదా ఎంత మంది, ఎంత స్పేషియస్గా ఉందో హోటల్ అనేది. చాలా బాగుందండి రెస్టారెంట్ ఉంది. అది కాకుండా ఈ రెస్టారెంట్లో స్టాల్స్ కూడా త్రీ స్టాల్స్ కూడా ఉన్నాయండి. ఒక స్టాల్ వచ్చేసి హ్యాండ్లూమ్ స్టాల్ ఉంది, బట్టలు శారీస్ అన్నీ ఉన్నాయి. ఇంకొక స్టాల్ వచ్చేసేసి ఐస్ క్రీమ్ స్టాల్ ఉంది, మిల్క్ షేక్స్ అన్నీ ఇందులో ఉన్నాయి. ఇంకో స్టాల్ వచ్చేసి చాక్లెట్స్ సెలబ్రేషన్స్ అనే చాక్లెట్స్ స్టాల్ అయితే ఉంది. ఫ్యామిలీస్ వస్తాయి కదా, ఫ్యామిలీస్కి సపరేట్గా అనేది క్యాబిన్ క్యాబిన్ అయితే ఉంది. చూసారు కదా, ఉయ్యాల టైప్లో ఉంది కాట్, చాలా బాగుంది.
అసలు త్రీ ఫ్యామిలీస్ సపరేట్గా ఉంది ఇది. ఇక్కడ అంబియన్స్ కూడా సూపర్ ఉందండి. ఇక్కడ అంబియన్స్ అయితే సూపర్గా అంటే సూపర్ ఉంది అండి. ఎక్కడ చూసినా చాలా ప్లెజెంట్గా ఉందండి. రెస్టారెంట్ మొత్తం చాలా కామ్గా ప్లెజెంట్గా ఉంది. లైవ్ మ్యూజిక్తో పాటు ఎంత సూపర్ ఉంది అయితే అసలు. ఇక్కడైతే ఉంది. ఇక్కడ సిట్టింగ్ మాత్రం త్రీ హండ్రెడ్ మెంబర్స్ సూపర్గా సెట్ అయిపోతారు. అవతల వైపు కూడా ఎంట్రన్స్ అనేది ఉంది. ఆ అవతల వైపు ఏముందో ఇప్పుడు నేను చూపిస్తాను. డైనింగ్ టేబుల్ అయితే ఉందండి. ట్వెల్వ్ మెంబర్స్ కూర్చోడానికి, ఒక ఫ్యామిలీ అంతా సపరేట్గా కూర్చొని తినడానికి సపరేట్ డైనింగ్ టేబుల్ అయితే ఉంది. అయితే రిలాక్సింగ్గా leg massage and body massage అయితే చూసారు కదా. ఇంత పెద్ద రెస్టారెంట్ మన జాతీయ రహదారిపై ఉంది అంటే అసలు మైండ్ బ్లోయింగ్ అండి. చాలా అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్ అండ్ క్లీన్గా ఉందో రెస్టారెంట్ అయితే. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే ఫుడ్ అయితే ఆర్డర్ చేద్దాం. స్టార్టర్స్లో వచ్చేసి మా పిల్లలకి స్ప్రింగ్ రోల్స్ అయితే ఆర్డర్ చేశాను. నెక్స్ట్ అయితే మెయిన్లో అయితే నాన్ నాన్ అండ్ పన్నీర్ అయితే ఆర్డర్ చేశాము. ఎంత క్లీన్గా సర్వ్ చేస్తున్నారు చూసారు కదా. మన తెలుగింటి స్టైల్లో అరిటాకు వేసి సర్వ్ చేస్తున్నారు. చాలా హాట్ హాట్గా ఉందండి, పొగలు వస్తున్నాయి అసలు. మా పిల్లలైతే వాళ్ళకి చాలా ఇష్టం పన్నీర్, కాజు పన్నీరు. సో చూసారు, నాన్ నాన్ కూడా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందంటే మా పాప టేస్ట్ చేస్తుంది, చెప్తుంది ఎలా ఉంది ఏంటి అని. తనకి కూడా చాలా ఇష్టం. దాంట్లో ఆనియన్ కూడా నంచుకొని తింటాను అని చెప్తుంది. చూసారు కదా ఎంత ఎంజాయ్ చేస్తూ తింటుందో. మీరు కూడా వచ్చి టేస్ట్ చేయండి అని చెప్తుంది మా బాబు. ఇప్పుడైతే నెక్స్ట్ మెయిన్లో వచ్చేసి దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. దమ్ బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా బాగా ఇచ్చారండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మా బాబుకైతే చాలా బాగా నచ్చింది. దమ్ బిర్యానీ అంటే ప్యారడైజ్ తర్వాత ఇదే అనిపించింది. చాలా అయితే చాలా బాగుంది టేస్ట్, చాలా హాట్ హాట్గా ఉంది. లాస్ట్లో అయితే మేము కర్డ్ రైస్ కూడా ఆర్డర్ చేసామండి.
రెస్టారెంట్లో ఈ టైప్ ఆఫ్ ఫుడ్ తినడం ఈ హైవే మీద అయితే ఇదే ఫస్ట్ టైం అండి. మీరు కూడా వచ్చి ఒక్కసారి ఈ రెస్టారెంట్ని విజిట్ చేయండి. మనం తిన్న ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తిన్నా తినాలి అంటారు కదా, అలానే లైవ్ మ్యూజిక్తో ఎంజాయ్ చేస్తూ తింటున్నాము. మా పిల్లలైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళ హ్యాపీనెస్సే కదండి మనకు కూడా. ఇందాక ఫస్ట్లో ఈ రూమ్ గురించి చెప్పాలనుకున్నా కదా, ఈ రూమ్ అయితే కిటీ పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే థర్టీ మెంబర్స్కి అయితే సిట్టింగ్ అయితే ఉందట.
ఓకే.
సపరేట్ రూమ్గా ఇచ్చారు. చాలా బాగుంది కదా, అంబియన్స్ కూడా సిట్టింగ్ కూడా చాలా బాగుంది.
హుహు.
Party, kitty party, birthday party.
Get together parties కూడా ఇదైతే వేకేట్ చేస్తారట. ఇక్కడ ఉన్న కెప్టెన్ అయితే అడుగుదాం ఎలా ఉందో. గట్టిగా చెప్పండి.
ఆ, ఈ sky view restaurant madam Tanguturu toll plaza పైన ఉంటుంది, టోల్ గేట్ పైన ఉంటుంది. ఇది పెట్టి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. దీంట్లో వెజ్, నాన్ వెజ్ అన్ని ఆల్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే
ఆల్ వెరైటీస్ ఉంటాయి. మీకు కావాలంటే ఎట్ ఏ టైం వచ్చి త్రీ హండ్రెడ్ మెంబర్స్ పీపుల్స్ కూర్చోవచ్చు.
ఓకే.
కిట్టి పార్టీ చేసుకోవడానికి ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ప్లేస్ ఉంటుంది. వెజ్లో వచ్చి మీకు ఎక్కడ దొరికిన వెరైటీస్ ఉంటాయి. స్టార్టర్స్ మన తెలుగు స్టైల్లో మసాలా వడ, వెల్లుల్లి కోడి చికెన్ వచ్చి వెల్లుల్లి కోడి వేపుడు, నాటుకోడి జీడిపప్పు వేపుడు,
Not only lunch, tiffins కూడా ఉంటాయా?
బ్రేక్ఫాస్ట్ అల్టిమేట్ ఉంటుంది.
బ్రేక్ఫాస్ట్కి
పొంగల్ బాగుంటుంది, ఉప్మా, పెసరట్టు, రవ్వ dosa, onion dosa. Breakfast morning six to night eleven దాకా non stop continue కంటిన్యూ, ఏ రోజుల్లో బ్రేక్ ఉండదు, ప్రతి డే ఉంటుంది.
okay, three sixty five days ఉంటుంది. ఓకే.
మన వెరైటీస్ కావాలంటే ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ దీంట్లోనే దొరుకుతుంది.
ఇది మార్నింగ్ సిక్స్ టు నుంచి evening morning seven to night eleven.
Morning seven to night eleven, lunch morning seven to eleven, eleven thirty, twelve thirty to lunch start అవుతుంది ఫోర్ దాకా.
Okay okay okay
Four to evening snacks seven, seven to eleven dinner.
okay.
రాగి సంగటి ఇక్కడ ఫేమస్, చేపల పులుసు, నెల్లూరు చేపల పులుసు ఫేమస్ ఉంటుంది. వెజ్లో వచ్చి ఉలవచారు కోడి పలావ్, సారీ ఉలవచారు వెజ్ పలావ్, ఆవకాయ veg pulao, veg biryani, veg pulao,
Dum biryani కూడా అలా.
veg dum biryani available ఉంటుంది. ఇంకా స్టార్టర్స్లో వచ్చి మీకు క్రిప్సీ బేబీ కార్న్ వస్తుంది. చైనీస్ స్టైల్లో చైనీస్లో ఇస్తాము, సౌత్ ఇండియన్ స్టైల్లో సౌత్ ఇండియన్ స్టైల్లో చేస్తాము. మసాలా వడ ఇస్తాము, ఆలు బజ్జీ ఉంటుంది.
ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ హోటల్ యొక్క స్పెషాలిటీ ఎలా ఉంది అనేది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలంటే వెంటనే ఈ హోటల్కి వచ్చేసేసి టేస్ట్ చేసి నా కామెంట్ బాక్స్లో వచ్చి కామెంట్ చేయండి. ఇది మా సండే లంచ్ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Bye bye, see you in the next video. Bye bye.